రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాలనే లక్ష్యంతో చేపట్టిన ప్రజాపాలన వార్డుల సభను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఇరవై ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ విజయ దేవి పేర్కొన్నారు. గురువారం తన వార్డులో నిర్వహించిన ప్రజాపాలన వార్డు సభ కార్యక్రమంలో ప్రజలను ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం అనేక ఆలోచనలతో ప్రజలందరికీ సంక్షేమ పథకాలను అందించాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టిందని తెలిపారు. ప్రజలు ఇటీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వార్డు ప్రజలు మరియు బీజేపీ నాయకులు నాగరం మల్లేశం, అధికారులు తదితరులున్నారు.
లబ్ధిదారుల నుండి దరఖాస్తులు స్వీకరించి వారందరినీ కూడా ఆత్మీయ భరోసా ఇచ్చేందుకొరకై పథకంలో చేర్చడం జరుగుతుంది. ఒకవేళ ఇవ్వలేనటువంటి వారు ఈరోజు ప్రజాసభకు రానేటువంటి వాళ్ళు కనుక ఉన్నట్లయితే ఒకటి రెండు రోజులలో మన మున్సిపాలిటీకి కూడా వెళ్ళి తమ దరఖాస్తులన్నింటినీ కూడా ఇవ్వడం, వారందరూ కూడా స్వీకరించడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ప్రభుత్వం యొక్క మొదటి ప్రాధాన్యత కూడుకున్నటువంటి అంశం కాబట్టి రైతు భరోసా సహాయాన్ని ప్రతి సంవత్సరం ఎకరాకు పన్నెండు వేల రూపాయల చొప్పున అందించడం అనేది జరుగుతుంది. మరి టీఆర్ఎస్ ప్రభుత్వంలో అందరికీ కూడా సా సాగు చేసినటువంటిది, సాగు చేయనటువంటి భూములన్నింటికీ కూడా, బంజరు భూములన్నింటికీ కూడా వారు మరి ఎకరానికి వారు ఇవ్వడం జరిగింది. కానీ ఈ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి యొక్క ప్రజా పరిపాలనలో ఆ విధంగా కాకుండా ప్రతి భూములన్నింటినీ కూడా సర్వే చేయించి మరి ఏవైతే ఎవరైతే సేద్యం చేస్తున్నారో ఆ భూములన్నింటికీ కూడా ఎకరాకు పన్నెండు వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి సేద్యం లేనటువంటి భూములన్నింటికీ కూడా ఇవ్వడం వద్దు అనేటువంటి ఆలోచనతోటే వీరందరూ కూడా వీరందరి యొక్క భూములన్నింటినీ కూడా సర్వే చేయించడం వల్లనే ఈ విధంగా వీరికి అందరికి రైతులకు ఇచ్చేటువంటి పథకాలన్నింటినీ కూడా లేట్ అయింది అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించి ఈ తగినటువంటి విషయంలో ప్రభుత్వం యొక్క లేట్ నిర్ణయానికి ఇదే కారణం అనేటువంటి విషయాన్ని సహృదయంతో ఆలోచించి ప్రభుత్వానికి సహకరించాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.